హలో నమస్తే, welcome to our channel Jayanshu ideas. ఈ టెంపుల్ వచ్చేసి పటాన్చెరులో ఉన్న ఎల్లమ్మ తల్లి టెంపుల్, చందానగర్ లింగంపల్లి సైడ్ ఉంటుందన్నమాట. మేము సంక్రాంతికి కనుమ రోజు అవుట్డోర్ కుకింగ్ చేసి ఇలా అమ్మవారికి నైవేద్యంగా పెట్టి అలా ఎంజాయ్ చేసాము. ఆ వ్లాగ్ ఇప్పుడు నేను చూపిస్తున్నాను. మేము కుకింగ్కి సంబంధించిన అన్నీ తీసుకెళ్ళామన్నమాట. ఫస్ట్ అయితే కట్టెల పొయ్యి మీద చేద్దాము. ఇప్పుడు కట్టెల పొయ్యిని ఉంటాయి కదా, అవన్నీ ప్రిపేర్ చేసి ముందే పెట్టాము. బొట్లు కూడా పెట్టినాం, చూసిండ్రా? ఇక్కడ ఒకటి గమనించిండ్రా? ఇప్పుడు చూపించింది ఏంటంటే ప్లేట్లో అవి గోధుమ పిండిలో షుగర్ వేసి చిన్న చిన్న బిళ్ళలు చేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలన్నమాట. ఇవన్నీ కట్టెలు కూడా మనకు అక్కడ దొరుకుతాయి. అండ్ రూమ్ కూడా ఇస్తారనమాట మనకు. అక్కడ జనాలు తక్కువ ఉంటే రూమ్ దొరుకుతుంది, లేదంటే బయట ఇంకా చెట్ల కిందనే వండుకోవాల్సి వస్తుంది. మాకైతే రూమ్ దొరికింది. ఆ రోజు ఎక్కువ క్రౌడ్ లేకుండే అనమాట. కానీ చాలా బాగుంటుంది. ఇవన్నీ ఇట్లా రెడీ అయిపోయినాయి. నూనెలో డీప్ ఫ్రై చేసిన తర్వాత ఇక మేము ఏమేమి సామాన్లు తీసుకుపోయినామో అన్నీ చూపిస్తున్నా. దీంతో పాటు తర్వాత నాన్ వెజ్ ఉంటుంది అనమాట. ఫస్ట్ అమ్మవారికి ఇలా స్వీట్ ఒకటి వండి పెడుతున్నాము. అండ్ వైట్ రైస్ వండినాము ఆల్రెడీ. బగారన్నం అలా ఏం అవసరం లేదు, జస్ట్ వైట్ రైస్. ఇది చూసిండ్రా, పచ్చి పులుసు అనమాట. తాలింపు పెట్టకుండా జస్ట్ గిన్నెలోనే కలిపి అట్లా వేడికి సెక చూపిస్తున్నాము, కొంచెం వేడి తగలడానికి. పచ్చి పులుసుకి టేస్ట్ అయితే ఎట్లుంటుంది అనుకోకండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇది వచ్చేసి శనగ కూర. శనగ కూర అంటే ఎవరికి ఐడియా ఉండదు అనుకుంటా, కొంతమందికి తెలిసి ఉంటుంది. తెలంగాణ సైడ్ కొన్ని ఊర్ల సైడే వండుతారు. అదేంటంటే శనగపప్పు మనకు శనగకాయలు వచ్చినప్పుడు ఆ శనగ చెట్టుకు ఉంటుంది కదా, అదనమాట. ఆకు లేతగా ఉన్నప్పుడు కాయలు కానప్పుడు తీసుకొచ్చి ఇట్లా ఎండబెట్టుకొని స్టోర్ చేసి పెట్టుకుంటారు. ఇట్లా ఏమన్నా బోనాల పండగకి కానీ ఇంట్లో ఏమైనా చెయ్యాలి అని అమ్మవార్లకు చేయాలనుకున్నప్పుడు ఇట్లా పక్క వండి పెడతారు. అది లేదు అని అని అనుకున్న వాళ్ళు కనుక ఇంకా ఆకుకూర వండి పెడతారు, తోటకూర ఏదో ఒకటి, లేదంటే ఓన్లీ పచ్చి పులుసు పెరుగుతో పెడతారనమాట. ఇది కూడా జస్ట్ తాలింపు నూనె పోసి ఇట్లా తాలింపు వేయకుండా అన్నీ కలపాలన్నమాట. పెసరపప్పు, ఆకు, పచ్చిమిర్చి, కారము, పచ్చిమిర్చి లేకపోతే కారం వేసుకోవచ్చు, ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ ఇవన్నీ కలిపి కొంచెం నూనె పోసి అట్లా పెడితే మంచిగా అవుతుంది. టేస్ట్ అయితే చాలా బాగా అవుతుంది. మనం ఉత్తప్పుడు ట్రై చేస్తే అంత బాగా అవ్వదు, కానీ అమ్మవార్ల కాడ అవుతుంది అనమాట. ఈ రెండు కోళ్ళు చూసిండా. ఇప్పుడు నెక్స్ట్ అయితే అమ్మవారి దగ్గరికి పోయిన తర్వాత కర్రీలోకి ప్రిపేర్ అయిపోతాయి. కూర్చున్నాయి పాపము, పొద్దున్నే పోయి పట్టుకొచ్చిండు చందనగర్లో మా డాడీ. ఇప్పుడైతే అమ్మవారికి నైవేద్యంగా వండేసినాం కదా, అవన్నీ అయితే ఒక ఇస్తరాకేసి మంచిగా నీట్గా మంచిగా పెట్టుకోవాలి. చేతులు కడుక్కొని మాట్లాడకుండా ఇవన్నీ పెట్టుకోవాలన్నమాట. మనం మాట్లాడినప్పుడు మనము పడుతుంది కదా, అదేది పడకుండా మంచి పరిశుభ్రంగా పెట్టుకోవాలి. అమ్మవారికి వండినప్పుడు అంత పద్ధతిగా పాటించాలి. ఇప్పుడైతే పెరుగు కూడా వేస్తున్నాం. పెరుగు కంపల్సరీ వేసుకోవాలి. ఇక రెండు కోళ్ళను కూడా రెడీగా ఉన్నాయి కదా, తీసుకువెళ్ళాలి కదా మనం. ఇప్పుడు కోళ్ళను ఒకసారి చూపిస్తున్నా చూడండి, మంచిగా ఉన్నాయి కదా కోడి పుంజులు. అసలు సంక్రాంతి అప్పుడు దొరకవు, కానీ మా లక్కీగా దొరికినాయి.
నైవేద్యం ప్రిపేర్ అయిపోయింది, అందులో పెట్టేసుకున్నాం. ఇప్పుడు చలో అమ్మవారి దగ్గరికి పోతున్నాము. ఇప్పుడు చూపిస్తా చూడండి, టెంపుల్లో స్టార్టింగ్ నుంచి లైన్లో నిలబడ్డాం. మేము చుట్టూ తిరిగేసి వచ్చినాం, కొబ్బరికాయ కొట్టుకున్నాము. కొంచెం తక్కువ ఉండే జనాలు ఆ రోజైతే మేము వెళ్ళిన టైంకి మధ్యాహ్నము అంతా ప్రిపేర్ చేసుకొని కుకింగ్ చేసుకునేసరికి వన్ అయింది. అమ్మవారి దగ్గరికి వెళ్ళేసరికి దర్శనం చేసుకున్నాము. ఇక్కడ ఒక ప్రత్యేకత ఉంటుంది, అమ్మవారు మనకు కనిపిస్తున్నారు చూడండి, ఆ అమ్మవారు ఎల్లమ్మ తల్లి. పక్కన ఇంకో చిన్న గుడి ఉంటుంది అనమాట. అక్కడ పెద్ద పుట్టు ఉంటుంది, ఆ పుట్ట మీద పాలు పోసి పెడతారు. అండ్ పా అంటే ఏమో తెలియదు, పాము వచ్చి అట్లా తాగుతుందో ఏందో తెలియదు, మనకు అది కనిపించడానికి అయితే అద్దం పెడతారు. ఇది అమ్మవారిని దర్శించుకున్నాక బయటకు వచ్చిన తర్వాత అనమాట. కోళ్ళను పట్టుకొని రెడీగా ఉన్నాము. అంటే వాళ్ళు అక్కడ ఉంటారు కదా, వాళ్ళు అవన్నీ చూసుకుంటారనమాట. ఇది కొబ్బరికాయ కొట్టే ప్రాసెస్ అనమాట. ఇంకా పై బయట చిన్న అమ్మవారుని అట్లా నిలబెడతారు కదా, బొట్లు పెట్టడం, పసుపు కుంకుమ అవన్నీ అనమాట. అన్నీ అయిపోయిన తర్వాత కోళ్ళను కోసుకొని బయటికి వచ్చేసినాము. ఆ వీడియో అయితే నేను తీయలేకపోయినా, ఎందుకంటే వాళ్ళు వేరే మా డాడీ వాళ్ళు వెళ్ళినారు కాబట్టి. ఇప్పుడైతే చికెన్ ఉడుకుతుంది, రెండు కోళ్ళు కటింగ్ అయిపోయినాయి. అది కూడా ఫస్ట్ నుంచి చూపెడదామంటే నాకు తెలియకుండా టకా టకా వండేసిండ్రు పొయ్యి మీద వేసేసి. ఫైనల్గా చికెన్ అయితే రెడీ అయిపోయింది. మంచి మెత్తని పూరీలు, థమ్స్అప్, బగారన్నంతో మంచిగా అయితే మంచిగా లంచ్ అయిపోయింది. వీడియో ఎండ్ చేసేసి.